నాంపల్లి మండలంలో అత్యధిక మెజార్టీ ఓట్లేసి గెలిపియండి. మీ అన్నదమ్ములం ఇద్దరం కలిసి ఈ ప్రాంతాన్ని, మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఈ రిజర్వాయర్ లక్ష్మణాపురం రిజర్వాయర్ కంప్లీట్ చేసి ఈ ప్రాంతాన్ని మొత్తం సస్యశ్యామలం చేసి ప్రతి ఎకరాకు సాగునీరు ఇచ్చి రైతులకు అండగా ఉంటామని చెప్తున్నా. నేను మళ్ళా మళ్ళా చెప్పను, మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మీకు జన్మ జన్మలకు రుణపడి ఉంటా. ఈ మునుగోడు గడ్డ ప్రజల కోసం నా జీవితం అంకితం చేస్తా అని చెప్తున్నా మీకు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎన్నికల సందర్భంగా భువనగిరి వైపు చాలా మంది చూస్తుంటారు. రాజగోపాల్ రెడ్డి గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసింది కాబట్టి తమ్ముడు నేను వాళ్ళకి చెప్పిన మాట ఇచ్చినా తప్పకుండా గెలిపిస్తామని చెప్పిన నా మాట మీద గౌరవంతో మీరందరూ కూడా గెలిపిస్తారా లేదా? మన తమ్ముడిని ఒకసారి చేయాలని గెలిపిస్తామంటే మీ అందరూ కూడా నా మాట నిలబెట్టాలి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించి బహుమతిగా పార్లమెంట్ సభ్యునిగా మనం అందరం కూడా మనం పార్లమెంట్ పంపించాలి. తమ్ముడిని పార్లమెంట్ పంపిస్తే పార్లమెంటులో మన మునుగోడు సమస్యలు కాదు, భువనగిరి పార్లమెంట్ సంబంధించిన ఏ సమస్య వచ్చినా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, కేంద్రం నుంచి రావాల్సిన అనుమతుల విషయంలో కానీ, మన సర్కార్కు తెలంగాణ ప్రభుత్వానికి రావాల్సిన నిధుల కోసం మన తమ్ముడు పార్లమెంట్ లో గొంతు వినిపిస్తాడు. ఒకప్పుడు నన్ను గెలిపిస్తే మీ గొంతు వినిపించి తెలంగాణ పార్లమెంట్ ఎట్లా తెచ్చిందో ఈ ప్రాంత అభివృద్ధి కోసం తమ్ముడు మనకు సహకరిస్తాడు, మన వెంట ఉంటాడు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఆ పార్టీ బతికేటట్లేదు. ఉంటుందా? మీ నాంపల్లి మండలం బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? మునుగోడు నియోజకవర్గం ఉంటుందా? అందరు కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ కండువా కప్పుతందుకు రెడీగా ఉన్నారు లేదా? మరి మీరందరూ కూడా ఒక పెద్ద మనసుతోటి నాంపల్లి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు మీ అందరికి కూడా నేను రెండు చేతులు జోడించి చెప్తున్నా, ఎవరైనా సమాజానికి పనికొచ్చేటోళ్ళు, మంచి వ్యక్తిత్వం, మంచి పేరు ఉన్నోళ్ళు, గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినా మన కాంగ్రెస్ పార్టీలకు వస్తామంటే మీరు ఆహ్వానించాలి, కానీ అడ్డుకోవద్దని చెప్పి మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం రేపు పార్లమెంట్ ఎన్నికల్లో వేరే నియోజకవర్గాల్లో అటు ఇటు అయినా కానీ మనం మునుగోడు ప్రజలు ఇచ్చే మెజార్టీతోటే ఈ కిరణ్ కుమార్ రెడ్డి గెలవాలని చెప్తున్నాం. కిరణ్ కుమార్ రెడ్డికి నాంపల్లి మండలం మునుగోడు నియోజకవర్గ ప్రజలు ఎంత మెజార్టీతో గెలిపిస్తే మనం ప్రభుత్వంతో ముఖ్యమంత్రి దగ్గర పోయి మన సమస్యల గురించి మాట్లాడి అన్ని నిధులు మనం తెచ్చుకొని డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అందుకనే ఈసారి మన అభ్యర్థికి మనం అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. నాకైతే పూర్తి నమ్మకం ఉంది. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రాజెక్టులు మొదలుపెట్టి రైతుల భూములు గుంజుకొని ప్రాజెక్టు కంప్లీట్ కాలే, ఊర్లోకి సరిగా రోడ్లు లేవు, గవర్నమెంట్ స్కూల్ లేవు, గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, నాంపల్లి బస్ స్టాండ్ లేదు, ఎక్కడ ఏం వసతులు లేవు. 10 ఏళ్ల పాటు ఒక ధనిక రాష్ట్రాన్ని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఈ రాష్ట్రాన్ని కమిషన్ల కోసం, కాంట్రాక్ట్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన మనిషి కేసీఆర్. ఇప్పుడు సిగ్గు శరం లేని పోయిండు. వాళ్ళ బిడ్డని జైలు పెట్టినా పెట్టినా? నేను ఎప్పుడో చెప్పిన నాంపల్లికి వచ్చినప్పుడే ఆమె జైలు పోతుంది, వచ్చే సంవత్సరం బతుకమ్మ జైలు ఆగుతుందని చెప్పినా లేదా? నేను చెప్పిన మాట కరెక్ట్ అయిందా లేదా? అయిందా? రాబోయే రోజుల్లో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కూడా జైలుకు పోక తప్పదు. నేను మాత్రం సచ్చినా వదిలిపెట్టను. వదిలిపెడతానా? నేను ఎప్పుడో చెప్తే బీఆర్ఎస్ పార్టీని పొందబెడతాం, కేసీఆర్ గద్దె దింపి జైలు పంపిస్తామని చెప్పి ఎప్పుడో చెప్పిన గతంలో కూడా.
ఎక్కడ కూడా వాళ్ళ అమ్మకు ఉపయోగించినాకనే పోతారు, లేకపోతే పోలీసు వాళ్ళకు ఉపయోగం.
తెలంగాణ తెచ్చిన తర్వాత పేదల బతుకులు బాగుపడలే. మీ ఊళ్ళో ఎవరికైనా ఇల్లు కట్టించిర్రా? కట్టియలే. కట్టించిర్రా? మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? దళితులకు భూములు ఇచ్చిందా? రేషన్ కార్డులు వచ్చిందా? నేనేం చెప్తున్నా సోదరులారా, వాళ్ళ కుటుంబం బాగుపడే తప్పితే కేసీఆర్ కుటుంబం ఎవరు బాగుపడలేదు. ఇప్పుడు వచ్చింది మన కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఇచ్చిన పార్టీ ఏ పార్టీ? ఏ పార్టీ ఇచ్చింది తెలంగాణ? పేదోళ్ళ పార్టీ ఏ పార్టీ? పేదోళ్లకు న్యాయం జరగాలంటే ఏ పార్టీ ద్వారా జరుగుతుంది? ఇవన్నీ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీని. ఇందిరమ్మ ఇల్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీని. పేదవాళ్లకు రేషన్ కార్డులు ఇచ్చి ఆనాడు ఆరోగ్యశ్రీ పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీని. ఈ రోజు 5 లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీని 10 లక్షలు తీసుకుపోయింది. మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం ఇచ్చిండు. ఆ విధంగా సిలిండర్ 500 రూపాయలకు ఇచ్చిండు. 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చిండు. మేము చెప్తున్నాం, టిఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ మాట తప్పిందంటున్నారు. మాట తప్పలేదు. దశల వారీగా తప్పకుండా ఇచ్చిన హామీలని తప్పకుండా నెరవేరుస్తామని చెప్తుంది కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా. రాష్ట్రం అప్పులపాలైంది, ఆగమైంది, చిప్ప చేతికిచ్చిపోయింది కేసీఆర్. అయినా మేము భయపడతలేము. ఎట్లయినా సరే రాష్ట్రాన్ని.